ఇప్పుడు ప్రధానంగా ఎన్నికల నిబంధనలను గౌరవించాల్సినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేయటం అంటే కేవలం దురదృష్టకరమే కాకుండా బాధ్యతారాహిత్యంగా పేర్కొనక తప్పదని చెప్పంటున్నాను. అంటే వాస్తవంగా ఏదైతుందో ఇవాళ ఈ దేశంలో ప్రార్థనా మందిరాలను పరిరక్షింపజేయబడే విధంగా మత సామరస్యానికి కట్టుబడి ఉన్నటువంటి ఒక ఏకైక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. నిన్న ప్రధానమంత్రి మోడీ గారు ఏదైతే వారి ఎన్నికల ప్రసంగంలో కాంగ్రెస్ గట్ట గెలిస్తే రామ్లల్లా మళ్ళీ ఏదైతుందో టెంట్ కిందికి వస్తారు, వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది, బుల్డోజర్ ప్రవేశపెడతారు. అంటే వాస్తవంగా ఈ దేశంలో బుల్డోజర్ కల్చర్ను ప్రవేశపెట్టిందే భారతీయ జనతా పార్టీ. వీళ్ళ ప్రజాస్వామ్యం అంటే న్యాయస్థానాలంటే గౌరవం లేకుండా బుల్డోజర్ కల్చర్ను తెరపైకి తీసుకొచ్చింది Bharatiya Janata Party. But whereas Congress party ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా, న్యాయస్థానాలంటే గౌరవం ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా, అంటే వాస్తవంగా అయోధ్య రామ మందిర్ రామ్లల్లా దర్శనానికి ఏదైతుందో అనుమతినిచ్చింది, వీళ్ళ దేవాలయ గేట్లు ఓపెన్ చేసింది రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి గారు ఉండగా అని చెప్పి అంటున్నాను. అప్పుడు ఫైజాబాద్ కోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా 1986లో, it was 1986 Faizabad court తీర్పుకు అనుగుణంగా అప్పుడు UP chief minister Bir Bahadur Singh, Rajiv Gandhi was the prime minister. వారు ఏదైతుందో కోర్టు తీర్పును గౌరవించే విధంగా, హిందువుల మనోభావాలను గౌరవింప చేయబడే విధంగా, హిందువుల మనోభావాలను గౌరవింప చేయబడే విధంగా ఏదైతున్నదో ఇలా రామ్లల్లా దర్శనానికి అనుమతినిచ్చి ఇవాళ లాక్ ఓపెన్ చేసి గేట్లు తెరిచింది రాజీవ్ గాంధీ. మీరు వాస్తవాన్ని వీళ్ళు మర్చిపోయి అసలు ఈ రామ్లల్లా దర్శనానికి అనుమతించినప్పుడు నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారని అడుగుతున్నాను.
1986లో ఎప్పుడైతే కోర్టు తీర్పునకు అనుగుణంగా అయోధ్య రామ మందిరం రామ్లల్లా దర్శనానికి అవకాశం కల్పించి గేట్లు ఓపెన్ చేసింది కాంగ్రెస్ పార్టీ. రాజీవ్ గాంధీ గారు as an prime minister, then Bir Bahadur Singh was chief minister. అప్పుడు నరేంద్ర మోడీ గారు ఎక్కడున్నారని చెప్పి నేను అడుగుతున్నా, ఎక్కడున్నారని నేను అడుగుతున్నా చెప్పంటున్నాను. అంతేకాదు, 1989లో ఎప్పుడైతే శిలాన్యాస్ చేయడం జరిగిందో, 1989లో ఎప్పుడైతే శిలాన్యాస్ చేయడం జరిగిందో, it was the Rajiv Gandhi as a prime minister allowed Vishwa Hindu Parishad to proceed for Shilanyas. Shilanyas అంటే శంకుస్థాపన. మందిర నిర్మాణం చేపట్టడానికి ఏదైతుందో కార్యక్రమం ఆరంభింప చేయడానికి తోడ్పడ్డది రాజీవ్ గాంధీ గారు అని చెప్పంటూ నేను. It was 1989. మీరు వాస్తవాలను ఏదైతుందో కప్పిపుచ్చబడే విధంగా ఇవాళ నీకు తెలియని సత్యాలు ఇవన్నీ, మీరు నరేంద్ర మోడీ గారికి తెలియని సత్యాలు, మీరు వాస్తవాలు కనుమరుగు చేద్దామని చెప్పి అనుకుంటే కనుమరుగు కావు, వాస్తవాలు కనుమరుగు చేద్దామని చెప్పి అనుకుంటే కనుమరుగు కావు అని చెప్పంటూ నేను. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అప్పుడే కానీ ఇప్పుడే కానీ మత సామరస్యానికి ప్రతీకగా వీళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి ఒక వివిధ మతాలే కానివ్వండి, కులాలే కానివ్వండి, అందరినీ గౌరవింపచేయబడే విధంగా ఒక సెక్యులర్ విధానాన్ని కట్టుబడి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళ హిందువుల మనోభావాలను గౌరవింప చేయటానికి కట్టుబడిన party Congress party. And Rajiv Gandhi in his 1989 parliament elections, he has started his election campaign from Ayodhya. వారు ఏదైతుందో ఆయన first election speech has started from Ayodhya in 1989. His election speech started there. వాస్తవంగా రాజీవ్ గాంధీ గారు అట్ట 89లో తిరిగి అధికారానికి వచ్చి ఉండున్నట్టయితే ఒక అంటే ఈ రామ మందిరం నిర్మాణం ఎప్పుడో జరిగి ఉండేది. ఇవాళ రామ మందిరం నిర్మాణం జాప్యం కావటానికి, వివాదం కావటానికి ఏదైతుందో భారతీయ జనతా పార్టీ బాధ్యత వహించాలని చెప్పంటు నేను. దీని ఏదైతుందో ఒక రాజకీయ అవకాశంగా మలుచుకోవాలంటే ఒక భావనతో ఎప్పుడైతే నువ్వు దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టానికి ప్రయత్నం చేయడం జరిగిందో అప్పుడు ఈ అంశం వివాదాస్పదమైంది. అదర్వైజ్ ఏదైతుందో అసలు ఈ మందిర నిర్మాణం రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా 89లో తిరిగి వచ్చి ఉండి ఉన్నట్టయితే ఈ మందిర నిర్మాణం 2 దశాబ్దాల ముందు జరిగి ఉండేది, 2 దశాబ్దాల ముందు జరిగి ఉండేది అని చెప్పంటున్నాను నేను.
జాప్యం కావడానికి కారణం ఏదైతున్నదో ఒక విధంగా దీన్ని దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా రాజకీయ స్వార్థాన్ని మలుచుకునే ప్రయత్నం చేయడంతో ఈ అంశము ఇవాళ ఇంత తీవ్రతరమైందని చెప్పంటు నేను. వీళ్ళ దేశంలో ఏదైతుందో ఒక ధార్మిక బోధన, ఒక ధార్మిక చింతన ప్రజానీకానికి కల్పింప చేయాలని ఆలోచన చేసింది రాజీవ్ గాంధీ గారు అని చెప్పి అంటున్నా. It was the Rajiv Gandhi when he was prime minister. వాళ్ళు మీకు దూరదర్శన్లో ఏదైతుందో రామాయణ మహాభారత్ సీరియల్స్ టెలికాస్ట్ చేయబడ్డది. ఎప్పుడు టెలికాస్ట్ చేయబడ్డది? మీరు Rajiv Gandhi was prime minister. వీళ్ళు రామాయణ మహాభారత్ ధార్మిక ఆలోచన విధానం సమాజానికి తెలియపబడే విధంగా, హిందూ ధార్మిక ఆలోచన విధానం సమాజం తెలియజెప్పబడే విధంగా ఏదైతుందో దూరదర్శన్లో టెలికాస్ట్ చేయబడ్డది. It was when Rajiv Gandhi was the prime minister. మీరు వాస్తవాలను వక్రీకరింప చేయబడే విధంగా, వాస్తవాలను కనుమరుగు చేయబడే విధంగా, ఇవాళ యాజ్ if ఏదైతుందో బీజేపీ వచ్చిన తర్వాత, మోడీ గారు వచ్చిన తర్వాతనే రామ మందిర నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. రామ మందిర నిర్మాణానికి అంకురార్పణ జరిగింది రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా. మరి అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి అంకురార్పణ జరిగింది, శిలాన్యాస్ చేయబడింది ఎప్పుడు? It was 1989 when Rajiv Gandhi was the prime minister. అప్పుడు I think Buta Singh was the union home minister. Buta Singh was union home minister. Buta Singh గారు అందులో పార్టిసిపేట్ పాల్గొనడం కూడా చెప్పంటున్నాను నేను. ఈ అంశాన్ని వివాదాస్పదం చేయడానికి ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పంటున్నాను నేను. ఇవాళ ఏదైతుందో మళ్ళీ కాంగ్రెస్ గెలిస్తే రామ్ లల్లా టెంట్ కిందకి వస్తుంది. ఇదంతా ఇది నీ ఆలోచన. మరి మందిర నిర్మాణము పూజలు అనేది ఏదైతుందో ఇది హిందువుల ధార్మిక ఆలోచన. ప్రతి ఒక్క హిందూ ఏదైతుందో హైందవ సాంప్రదాయం తప్పకుండా శ్రీరామచంద్ర ప్రభువుని ఏదైతుందో ఆరాధిస్తాడు. శ్రీరామచంద్ర ప్రభువును ఆరాధించడం అనేది ఏదైతుందో ఇది హైందవ సాంప్రదాయం అని చెప్పంటున్నా, హిందూ సాంప్రదాయం అని చెప్పంటున్నా. యాజ్ if నువ్వు ఒక్కడివే దేవుని కొలుస్తున్నాడు భావిస్తే ఎట్లనే అని చెప్పంటున్నా. మరి సమాజంలో ఉన్న ప్రతి హిందూ ఏదైతుందో శ్రీరామచంద్రమూర్తిని ఏదైతుందో ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక దేవునిగా ఆరాధిస్తారని చెప్పంటూ నేను. ఇవాళ తండ్రి మాట జవదాటని కొడుకు కుమారుడు శ్రీరామచంద్ర ప్రభు, అన్నదమ్ములకు ఆదర్శంగా నిలిచేది శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటూ నేను. ఏకపత్ని వ్రతుడు ఏదైతుందో శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటూ నేను. వీళ్ళ పాలనలో ఏదైతుందో ఒక ప్రజాస్వామ్యత పాలన ప్రజాభిప్రాయానికి విలువనిచ్చింది శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయానికి విలువనిచ్చి ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలన చేయబడ్డది, చేసింది శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా నేను.
అటువంటి శ్రీరామచంద్ర ప్రభు పాలనను రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో ఆనాడు ఆదర్శంగా తీసుకున్నాడు. రాజీవ్ గాంధీ గారు ఆదర్శంగా తీసుకున్నాడని చెప్పంటున్నాను నేను. Yes, you go back to his speeches, you go back to his speeches 1989. ఆయన ఏదైతుందో మీకు ఆయన ధార్మిక ఆలోచన ఇవాళ కాదు, దూరదర్శన్ అయితే ఇవాళ కాదు కదా. దూరదర్శన్ మీకు భారత ప్రభుత్వం సలహాలు సూచనలకు అనుగుణంగా టెలికాస్ట్ చేస్తుంది కదా. దూరదర్శన్ ఏ కార్యక్రమం టెలి సీరియల్సే మీకు బ్రాడ్కాస్ట్ టెలికాస్ట్ చేయాలన్నా కానీ కేంద్ర ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా. ఇలా రామాయణ మహాభారత సీరియల్స్ టెలికాస్ట్ చేయబడ్డది ఎవరి ఆలోచనకు అనుగుణంగా టెలికాస్ట్ చేయబడ్డాయి? రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా టెలికాస్ట్ చేయబడ్డాయి. అటువంటి యొక్క వాస్తవాలను వక్రీకరించే విధంగా, కప్పిపుచ్చబడే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ హ్యాస్ కమిటెడ్, ఇలా మత సామరస్యానికి కట్టుబడి ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఒక లౌకిక విధానానికి కట్టుబడి ఇలా ముందుకు పోతుంది. వీళ్ళ హిందువుల మనోభావాలను సాంప్రదాయాలను గౌరవించే ఒక రాజకీయ పార్టీ కేవలం దేశంలో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పంటున్నా. హిందువుల మనోభావాలను సాంప్రదాయాలను గౌరవించే ఒక రాజకీయ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పక తప్పదని చెప్పంటున్నా. It is the Gandhi family, it is the Gandhi family అంటే మీకు మోడీ గారికి ఏదైతుందో రాజీవ్ గాంధీ యొక్క ఆలోచన విధానం తెలుసుకో ప్రయత్నం చేయి. It was certified by Subramania Swamy. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు ఏదైతుందో is alive, Subramania Swamy is alive. Subramania Swamy himself mean discuss with the media. నిజంగా రాజీవ్ గాంధీ గారిని బ్రతికుండి ఆయన తిరిగి అధికారానికి వచ్చి ఉంటే ఇవాళ అయోధ్యలో రామ మందిరం would have been built long back అని చెప్పని Subramania Swamy himself commented. Subramania Swamy అయితే is not Congress man, is not Congress man. ఇవాళ కేవలం మీ రాజకీయ స్వార్థం కొరకు ఏదైతున్నదో ఇలా కాంగ్రెస్ పార్టీ ఇవాళ నువ్వు మందిర నిర్మాణం చేయగలిగిన అని చెప్పంటే కేవలం న్యాయస్థానం తీర్పును ఆసరా చేసుకొని, మందిర నిర్మాణం చేయడం జరిగింది. ఇవాళ అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేయటానికి మూలం న్యాయస్థానం తీర్పు. ఆనాడైనా ఈనాడైనా రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో అయోధ్యలో రామ మందిరం రామ్లల్లా దర్శనానికి అనుమతి ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నది న్యాయస్థానం తీర్పులకు అనుగుణంగా ఆనాడు, దానికి అనుగుణంగానే శిలాన్యాసకు అనుమతి ఇవ్వడం జరిగింది. ఇవాళ మళ్ళీ మందిర నిర్మాణం ఇవాళ చేయడం జరిగింది, జరుగుతున్నది అని చెప్పంటే ఇలా నీకు న్యాయస్థానం తీర్పులకు అనుగుణంగా ఎవరైనా కానీ ప్రజాస్వామ్యంలో న్యాయస్థానం తీర్పులకు కట్టుబడి ఉండాలి. ఇలా మోడీ గారు ఏదైతుందో న్యాయస్థానం తీర్పును ఆసరా చేసుకొని ముందుకు పోతున్నాడు. Even it was Rajiv Gandhi గారు కూడా ఏదైతుందో న్యాయస్థానం తీర్పులకు అనుగుణంగా హిందువుల మనోభావాలను గౌరవింప చేయబడే విధంగా ఏదైతుందో ఆనాడు రామ్లల్లా మన అయోధ్యలో ఏదైతుందో మరి దర్శనానికి అనుమతి ఇవ్వబడే విధంగా ఏదైతుందో, then UP state government Bir Bahadur Singh was the chief minister. Bir Bahadur Singh it was అంత Shilanyas in 1989 when Rajiv Gandhi was the prime minister. When Rajiv Gandhi was the prime minister, VHP ఏది విశ్వ హిందూ పరిషత్ శిలాన్యాస్ చేయడం జరిగిందో, then Rajiv Gandhi was the prime minister and union government home minister participated in it. కేంద్ర హోంశాఖ మంత్రి బూటా సింగ్ గారు ఏదైతున్నదో ఈ శిలాన్యాస్లో ఏదైతుందో పార్టిసిపేట్ అయిండు. And it is with the concurrence of the union government, with the concurrence of the union government. ఇవన్నీ వాస్తవాలు ఉంటే ఏదైతుందో ఇవాళ మోడీ గారు వచ్చినాకనే దేవుడు వచ్చిండు, మోడీ గారు వచ్చినాకనే రాముడు వచ్చిండు, బీజేపీ వచ్చినాకనే రాముడు వచ్చిండు అని అంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంట నేను. మీరు దేశాన్ని ఎక్కడికి వెళ్ళి ఎక్కడ తీసుకుపోదలుచుకున్నారు మీ స్వార్థం కొరకు? One must have economic policy. Any political party in the election one must have economic policy. మీకు ఏ విధమైన ఎకనామిక్ పాలసీ లేకుండా మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా ఏదైతున్నదో, మీ స్వార్థ రాజకీయాల కొరకు ఏదైతుందో ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నానని చెప్పంటున్నాను నేను. ఒక రాజకీయ పార్టీకి ఏదైతుందో ఈ దేశ ఐక్యత ప్రధానమని చెప్పంటున్నా, ఈ దేశ సమగ్రత ప్రధానమని చెప్పంటున్నాను నేను. ఆ దేశ సమగ్రత, దేశ ఐక్యత కొరకు కట్టుబడి విధంగా ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం కొనసాగాలని చెప్పంటున్నా. ఆ విధంగా కాకుండా ఈ స్వార్థ రాజకీయాల కొరకు దేశాన్ని మరి ముక్కలు చేయబడే విధంగా, సమాజాన్ని చీల్చబడే విధంగా, మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా ప్రసంగాలు చేయడం, అదొక ప్రధానమంత్రి ఎన్నికల కమిషన్ నిబంధనలను అసలు గౌరవించడంలో ప్రథముడుగా ఉండవలసింది ఎవరు? భారత ప్రధాని. అటువంటి భారత ప్రధాని నోటెంట ఇటువంటి వాక్కులు రావడం అంటే ఆశ్చర్యం ఉంటుందని చెప్పి అంటున్నా. ఇప్పటికైనా ఏది ఇస్తుందో, let him take back, let him take back, let Bharatiya Janata Party take back. ఇటువంటి మత విద్వేష ప్రసంగాలను కొద్దిగా నిలిపివేయడమే కాదు, ఒక్కసారి 89 కంటే పూర్వ చరిత్ర. I request all the media people, I request all the media people, please bring back the prayer to 1989. Bring.